కూలికి వెళ్ళకపోతే కూలికి ఇంటికాడ గడదు.
కాదండి, నా దగ్గర తిరిగారా, ఇతని దగ్గర తిరిగారా?
బాబు మీరు కంగారు పడిపోతారు.
అయిపోయిందండి బాబు మీది.
మేము తిన్నాడు పోయినా చెప్పండి.
ప్రింట్ తీసుకొని ఆగండి.
మీరు వచ్చారా? మీరు 4 గంటలకు వచ్చారు డ్యూటీకి. మీరు 4 గంటలకు మీరు వచ్చి చెప్పాలి కదా.
మీది అయిపోయింది అంటున్నాను.
ఏమన్నారని అయిపోయినా కానీ అంతే. ఆ చెత్త అది కంప్యూటర్ వస్తుంది మళ్ళీ.
మీది అయిపోయిందండి, తీసుకుని ఏంటి శంకర్ గారు, జై గారు ఏది? ప్రింట్ తీసి చేస్తే సరిపోతుంది.
40, 41.
ఒరే బాబు, ప్రింట్ తీయ ఒకటి.
ఆవిడ పేరు అపర్ణ అండి, you Aparna అండి. మా ఆవిడ జగ్గంపేట మండలం అండి. మొత్తం ఈ 5 సర్వే నెంబర్లు మా ఆధార్కి లింక్ అయిపోయింది. లింక్ అయిపోయిన తర్వాత మొత్తం ఇవన్నీ సచివాలయంకి వెళ్ళి స్టేట్మెంట్ ఇస్తే మా జగ్గంపేట వచ్చి కరెంట్ ఆఫీస్ కాడి నుంచి వచ్చి మేము అన్నీ చెక్ చేసుకుంటే డిలీట్ అయిపోయి అన్నారండి. డిలీట్ అయిపోయింటే మీకు వచ్చిన నెల 5వ తారీఖు డబ్బులు పడిపోతాయి అన్నారండి. మళ్ళీ మామూలుగా సచివాలయంకి వెళ్తే మళ్ళీ 300 యూనిట్లు చూపెడుతుందండి. దాని గురించి మళ్ళీ నేను జగ్గంపేట కరెంట్ ఆఫీస్కి వచ్చాను సార్.
వస్తే ఏమన్నారు ఏఈ గారు?
ఏమన్నారండి, మేము చేసేది మేము చేసేసాం, మరి తర్వాత విషయం మాకేం తెలియదు అని ఏఈ గారు అంటున్నారండి.
మీటర్లు మరి నీ ఆధార్ నెంబర్ మీద ఎలా పెట్టారట?
మొత్తం ఏమో మరి ఎలా జరిగింది అన్నది మాకేం తెలియదండి. అంటే ఇలా ఈ డబ్బులు పడలేని విషయంలో మేము ఇక్కడికి వచ్చిండడం జరిగిందండి. దీని విషయంలో మాకు 300 యూనిట్లు చూపెడుతుందండి. మొత్తం నా 5 ఆ సర్వే నెంబర్ కలిపి మా దానికి 300 యూనిట్లు చూపెడుతుందండి. ఇద్దరు ఆడపిల్లకి మాకు రాలేదండి.
నాగలక్ష్మి అండి. మేము జగ్గంపేటలో శ్రీరామనగర్లో నివసిస్తున్నామండి. మాకు ఇద్దరు అమ్మాయిలండి. వీళ్ళిద్దరికీ తల్లి వందనం పడలేదండి. ఎందుకు పడలేదా అని చెప్పి జగ్గంపేట సచివాలయం 2కి వెళ్ళి అడిగితే వాళ్ళు మా ఆయన గారి పేరున 7 మీటర్లు ఉన్నాయని చెప్పారండి. మాకు అసలు ఉన్నది దీంట్లో మా పేరున ఏదీ లేదండి. ఆయన గారి పేరున మీటర్లు ఉన్నాయని కరెంట్ ఆఫీస్కి వెళ్ళి అధికారిని అడిగామండి. వాళ్ళు పుంతలు నేర్పిన సమాధానం చెప్తున్నారండి. ఆయన గారు ఆధార్ కార్డు మీద 7 మీటర్లు వచ్చినాయి అని చెప్పారండి. అవి ఎలా వచ్చినాయో మరి ఎవరు ఇచ్చారో కూడా తెలియదు మాకు. దానివల్ల మా పిల్లలిద్దరికి తల్లి వందనం అనేది పడలేదు. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పండి. మా పేరున ఏ మీటరో లేదు అసలు అని ఉన్నది అద్దె కొంప.